పెద్దకడబూరు మండలం kallukunta గ్రామంలోన మన గురువారం రాత్రి మరి మాదిగ గోవిందమ్మ అనే మహిళని ఆమె కుమారుడు ఒక 8 నెలల క్రితం కులాంతర వివాహం చేసుకున్నారనే ఉద్దేశంతోన మరి ఆమె వాళ్ళ సొంత గ్రామానికి పోతే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అమ్మాయి బంధువులు వాళ్ళ సంబంధించిన వాళ్ళంతా కూడా విచక్షణారహితంగా, మూర్ఖత్వంగా, చాలా దుర్మార్గంగా మరి వాళ్ళ ఇంటి నుండి ఈడ్చుకొని వచ్చి మరి ఆ గ్రామం ఇప్పుడు వీధుల గుండా ఊరేగింపు చేసి కరెంటు కంబ స్తంభాన్ని కట్టేసి చాలా దుర్మార్గంగా ఒక మహిళ అనేది కూడా చూడుకోకుండా దాడి చేసి కొట్టడం జరిగింది. అంటే మానవత్వం, ఒక మాటలో చెప్పాలంటే మానవత్వం మంటగలిసింది, అమానవీయంగా ప్రవర్తించారు. దీన్ని సిపిఐగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సభ్య సమాజం తల వంచుకునే పద్ధతుల్లోన ఎవడైతే ఈ దుర్మార్గానికి ఒడిగట్టారో వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి మరి కఠినంగా శిక్షించాలని చెప్పి, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా పోలీస్ యంత్రాంగం మీద ఉందని చెప్పి మరి మేము గుర్తు చేస్తా ఉన్నాం.
కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం kallukunta గ్రామంలో నిన్న విషాదకరమైనటువంటి సంఘటన జరిగిందని చెప్పవచ్చు. ఒక దళిత మహిళని కరెంటు పోలుకి కట్టేసి కొట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఇదే విషయంలో కూడా కొన్ని కీలక విషయాలు ఈ రోజు వెలుగు చూస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఆ దళిత మహిళను కూడా ముందుగా వివస్త్రను చేసి కరెంటు స్తంభానికి కట్టి అందరూ చూస్తుండగానే ఎంతో అమానవీయంగా ఆమె పైన దాడి చేసేటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ దాడి జరగడానికి ప్రధానమైనటువంటి కారణం 6 నెలల క్రితం తన కొడుక్కి కులాంతర వివాహం జరిగింది గ్రామంలో. ఎవరైతే దళిత ఈరన్న ఉన్నాడో ఈరన్నతో పాటుగా చాకలి నాగలక్ష్మితో కూడా వివాహం జరిగిందని చెప్పవచ్చు. ఈ ప్రేమ వివాహం తల్లిదండ్రులకు ఎవరైతే అమ్మాయి తరపు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు ఇష్టం లేదని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఒక్కసారిగా గ్రామం నుంచి వెళ్లిపోవాలని చెప్పి గ్రామ బహిష్కరణ కూడా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. గ్రామం విడిచి వెళ్ళినప్పటికీ కూడా ఎవరైతే అబ్బాయి తల్లిదండ్రులు ఉన్నారో వారిపైన పగ ఇంకా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎవరైతే ఆ అబ్బాయి తరపున తల్లి ఉందో ఆ తల్లి పెన్షన్ తీసుకోవడానికి kallukunta గ్రామానికి వచ్చిన క్రమంలో కూడా ఒక్కసారిగా ఆమెను కరెంటు తీసేసి గ్రామంలో ఒక భయంకరమైనటువంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసి ఇంట్లో ఉన్న మహిళ గోవిందమ్మను కూడా బయటికి లాగి ఆ కొడుతూ కరెంటు స్తంభాన్ని కట్టేయడమే కాకుండా ఒక మహిళ అన్న కనికరం లేకుండా కూడా వివస్త్రను చేసి కొట్టారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విషయం స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు తెలియడంతో వాళ్ళు అక్కడికి రావడంతో పూర్తి స్థాయిలో ఆ మహిళను తీసుకువెళ్లి ఎమ్మిగనూరు ఏదైతే హాస్పిటల్ ఉందో హాస్పిటల్లో వదిలిపెట్టడం జరిగిందని చెప్పవచ్చు. ఈ సంఘటన పైన కూడా దళిత సంఘాలు కూడా తీవ్ర వ్యతిరేకంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఒకసారిగా ఎవరైతే నిన్న సంఘటనలో పాల్గొన్నారో వారందరూ 15 మంది వ్యక్తుల పైన కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ కేసులో 15 మందిని ఎవరైతే కేసు నమోదు చేశారో దానికి సంబంధించి 8 మంది పరారులో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద పోలీస్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు, ఎందుకు విఫలమయ్యారని దానిపైన కూడా అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయని చెప్పవచ్చు. ఒక కుటుంబాన్ని వెలివేసేటువంటి హక్కు ఎవరిచ్చారు వీళ్ళకి? ఇంత సంఘటన జరుగుతుంటే గ్రామంలో ఇలాంటి అంటే ప్రపంచం కంప్యూటర్ యుగంలో పయనిస్తున్నటువంటి ఈ క్రమంలో కూడా కులాంతర వివాహం చేసుకున్నారని చెప్పేసి కూడా ఎందుకు గ్రామం నుంచి బహిష్కరించారనే కోణంలో కూడా పోలీస్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి కూడా దళిత సంఘాల నాయకులు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ సంఘటన పైన వారు చర్యలు తీసుకోలేదు అనే దానిపైన కూడా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒక పోలీస్ అధికారులు ఒక సంఘటన జరిగినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి ఇరువురు పెద్దల్ని కూడా అక్కడికి ఒక సమావేశం ఏర్పాటు చేసి వారికి సర్ది చెప్పాల్సిన పోలీసులు ఎందుకు ఈ విషయం నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న దానిపైన కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సంఘటన జరిగి దాదాపు 8 గంటల నుంచి దాదాపు 12 గంటల వరకు కూడా ఆ మహిళను అక్కడ కొట్టేశారు. కొట్టి ఉన్న క్రమంలో కూడా ఆ మహిళ స్పృహ కోల్పోయినటువంటి పరిస్థితి ఇప్పటికీ కూడా మాట్లాడలేకపోతుంది. Aadhan ప్రత్యేకంగా ఆ మహిళ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే అనేకమైనటువంటి కీలక విషయాలు ఆమె మనతో చెప్పిందని చెప్పొచ్చు. ముఖ్యంగా తనను చాలా ఘోరంగా కొట్టడం జరిగింది, బట్టలు విప్పేసి కొట్టడం జరిగిందని చెప్పేసి కూడా ఆ మహిళ కన్నీరు పెట్టుకుంటూ అనేక విషయాల్ని కూడా మన ఆదాన్తో పంచుకోవడం జరిగిందని చెప్పవచ్చు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు ఏదైతే సంఘటన జరిగిందో దానిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఇలా ఎవరైతే ఊరు నుంచి బహిష్కరణకు గురి కాబడ్డారో వారందరినీ కూడా తిరిగి గ్రామానికి చేర్చేటువంటి కార్యక్రమం చేయాలి. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని కూడా ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, గ్రామస్తులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, Aadhan, కర్నూలు జిల్లా.